నమస్తే and welcome to Hit TV. ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇవ్వలేదు, కానీ Rajamouli Mahesh Babu project launching కోసం ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు ఘట్టమనేని అభిమానులు. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం మహేష్ ఈ సినిమా కోసం రిస్క్ చేస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. సూపర్ స్టార్ మహేష్ బాబుని దర్శకధీరుడు Rajamouli ఎలా చూపిస్తాడని చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు మూవీ లవర్స్. ఇప్పటికే మహేష్ కొత్త లుక్ లో లాంగ్ హెయిర్ తో కనిపిస్తున్నాడు. హాలీవుడ్ రేంజ్ ప్రాజెక్ట్ అవడంతో మహేష్ ని కొత్తగా చూపించడానికి రెడీ అవుతున్నాడు జక్కన్న. అయితే లుక్ పరంగానే కాదు, ఫిజికల్ గా కూడా మహేష్ ను చాలా కొత్తగా చూస్తారని అంటున్నారు. ఇప్పటికే Mahesh Babu రాజకుమారుడు సినిమాలో కనిపించినట్లుగానే ఉంటాడు. కానీ సినిమా సినిమాకు డిఫరెన్స్ లుక్ లో కనిపిస్తూ ఉంటాడు. అయితే అసలు రోజు రోజుకి మహేష్ ఏజ్ తగ్గుతుంది కానీ పెరుగుతున్నట్లుగా ఏనాడు కనిపించడారు. విదేశాల్లో మహేష్ ఫోటో చూపెట్టి ఏజ్ ఎంత అంటే 25 ఏళ్ల కుర్రాడని కూడా అంటారు. అలాంటి మహేష్ ఇప్పుడు Rajamouli కోసం చాలా రిస్క్ చేస్తున్నాడు. ఈ సినిమా కోసం కాస్త గట్టిగానే బరువు పెరుగుతున్నాడట. ప్రస్తుతం మహేష్ బరువు పెరిగే పనిలో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ సినిమాలో మహేష్ పాత్రను హనుమాన్ స్ఫూర్తిగా డిజైన్ చేశాడట జక్కన్న. అందుకే మరింత దృఢంగా కనిపించడానికి Rajamouli కోసం తొలిసారి బరువు పెరిగే పనిలో పడ్డాడట మహేష్. ఈ నేపథ్యంలో బరువు పెంచే ఆహారాన్ని తీసుకుంటున్నాడట. అలాగే సిక్స్ ప్యాక్ కోసం గట్టిగా శ్రమిస్తున్నాడట. ఇందుకోసం హాలీవుడ్ కు చెందిన ఓ ప్రత్యేక ట్రైనర్ ని కూడా నియమించుకున్నాడట. ఏదేమైనా Rajamouli సినిమాలో మహేష్ ను ఇప్పటి వరకు చూడని సరికొత్త లుక్ లో చూడబోతున్నాము అనే చెప్పాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.